సిరిసిల్ల మండలం చిన్నలింగపూర్ గ్రామంలో నీలవేణి కుంట దగ్గర పిట్ల బాలయ్య సన్నప్ మల్లయ్య అనే వ్యక్తి గ్రామ ఉప సర్పంచ్. ఇతను రెండు వందల యాభై మూడు సర్వే నంబరు గల ప్రభుత్వ భూమిని కబ్జా చేయడం జరిగిందంటూ చిన్నలింగపూర్ గ్రామానికి చెందిన దళిత మాదిగ కులస్తులు
ఏం ఐక్యత మీరు? ఒక దళితునికి అన్యాయం జరగంగానే దళితుడు.
పార్టీకి చెందిన వారు అధికార దాహంతో, అధికార బలంతో దళితులను అణగదొక్కడం జరుగుతుంది.
సిరిసిల్ల ఆర్డీఓ గారికి
ఆ యొక్క భూములు మాకు చెందే విధంగా చూడగలరని మేము ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి మనవి చేసుకుంటున్నాం.
ఆ భూమిని, ప్రభుత్వ భూమిని కేసీఆర్ గారు తలపెట్టిన దళితులకు మూడెకరాల భూమి పథకం కింద ఉప సర్పంచ్ కబ్జా చేసిన భూమిని దళితులకు పంచాలని చెప్పి
టీఆర్ఎస్ గవర్నమెంట్ తలపెట్టిన మూడు ఎకరాల దళితులకు మూడు ఎకరాల భూమి ఇవ్వడం జరుగుతుంది. మిగతా ఊళ్ళల్లో కొంత ఊళ్ళల్లో పంచుతున్నారు.
సిరిసిల్ల ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పించారు.
అదేవిధంగా మా ఊళ్ళో ఇస్తారని చెప్పి మేము కూడా ఆశతో ఉన్నాము. కానీ మా ఊళ్ళో ఉన్న ప్రజాప్రతినిధులు అధికార దాహంతో వాటిని కబ్జా చేయడం జరుగుతుంది. అదేవిధంగా అధికారులు కూడా వాళ్ళకు తొత్తులుగా మారుతున్నారు. అందుకే ఆ యొక్క భూమి రెండు వందల యాభై మూడు సర్వే నెంబర్ గల భూమి ఉప సర్పంచ్ బాలయ్య సన్న మల్లయ్య గారు కబ్జా చేయడం జరిగింది. మరి వాటిని లేని దళితులకు ఇవ్వగలరని నేను ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, గవర్నమెంట్కి కూడా విన్నవించుకుంటున్నాను.